అప్పుడు నేను చాలా చిన్న పిల్లని అనుకుంటా. మా మదర్ ఒళ్ళో నేను పడుకొని ఉన్నాను. కొన్ని విషయాలు మనకి అలా గుర్తుండిపోతాయి కదండి. అలాగే నాకు ఈ విషయం కూడా చాలా బాగా గుర్తుంది. నేను మా మదర్ ఒళ్ళో పడుకొని ఉన్నప్పుడు ఒక పెద్ద ఆవిడ మా మదర్కి ఒక విషయం గురించి ఇలా చెప్తున్నారు. ఆవిడ ఊరు వెళ్తూ ఉన్నారంట. వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఒక టెన్ రూపీస్ నోట్ దొరికింది అంట. సో ఆవిడ అది ఎవరిది ఏంటి అనేది కనీసం చుట్టుపక్కల పక్కన వెళ్ళే వాళ్ళని కూడా మనం ఎంక్వైరీ చేయాలి కదా, మీదేనా పడిపోయిందని. అలా ఎంక్వైరీ చేయకుండా తను ఆ టెన్ రూపీస్ నోట్ని యూజ్ చేసేసుకుంది. తర్వాత తను ఊరు వెళ్ళింది, వాళ్ళకి కావాల్సిన ఫ్యామిలీ మెంబర్స్ని మీట్ అయింది. తన లైఫ్ అంతా నార్మల్గా ఉంది. తన టెన్ రూపీస్ గురించి మర్చిపోయింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత కొంత సమయం గడిచాక ఏదో ఒక సిచ్యువేషన్లో తను టెన్ థౌజండ్ రూపీస్ని పోగొట్టుకుంది. ఇది నిజం. ఆవిడ ఆ టెన్ రూపీస్ దొరికింది, వాడేసుకుంది, అంతా మర్చిపోయింది, కనీసం ఎంక్వైరీ కూడా చేయలేదు. కానీ తను టెన్ థౌజండ్ రూపీస్ కోల్పోయినప్పుడు తనకు ఆ విషయం గుర్తొచ్చింది. నేను ఆ రోజు ఆ టెన్ రూపీస్ నోట్ అనేది తీసుకోవటం వల్లనే నాకు ఇలా జరిగి ఉంటుంది అని చెప్పేసి మా మదర్ మా మదర్తో నేను చెప్తుంటే ఆవిడ నేను విన్నాను. అప్పుడు నాకు బాగా గుర్తుండిపోయింది, ఇలా అవుతుందా అని. చిన్నపిల్లలం కదా, బట్ దాని గురించి డెప్త్గా అయితే ఆలోచించము. బట్ నాకు ఇప్పుడు తెలుస్తుంది ఆవిడ ఆ రోజు అలా ఎందుకు చెప్పింది అని. కాలం ఏది వదిలిపెట్టదండి. చిన్న పిన్ టు పిన్ పాయింట్ని కూడా గుర్తుంచుకుంటుంది. కాలం అంటే మరేదో కాదు, దైవం. నేనైతే కాలాన్ని దైవం అనే అనుకుంటాను. మనం నమ్మే ఏ రూపమైనా సరే ప్రతిదీ ఫోర్సబుల్గా తిరిగి ఇచ్చేస్తుంది. నువ్వు మంచి చేసావా మంచి రివర్స్లో వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. చిన్న మంచి అయినా సరే మనల్ని ఏదో ఒక విషయంలో కాపాడుతూనే ఉంటుంది. అలాగే మనం తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, అది కూడా అంతే ఫోర్స్గా రివర్స్లో వచ్చేస్తుంది. అంతే కదా. ఆవిడ తెలియక ఎవరో పడేసుకుంది, తను దొంగతనం చేసింది కాదు, లాక్కుంది కాదు. ఆ టెన్ రూపీస్ నోట్ తీసుకుంది, టెన్ థౌజండ్ కోల్పోయింది. అది వాల్యుబుల్ ఐటమే కదా. ఆ టెన్ థౌజండ్ అనేది వాల్యుబుల్. అందులో నా చిన్నప్పుడు అంటే ఎక్కువ వాల్యూనే ఉంటుంది. సో ఈ రోజుల్లో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, తెలుసో తెలియక చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు. తెలిసి చేసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. టెన్ రూపీస్కి ఆవిడ ఎంత పెయిన్ అనుభవిస్తే, తెలిసి చేసే పెద్ద పెద్ద తప్పులకి ఎంత శిక్ష అనుభవించాలి? జడ్జిమెంట్ ఎలా ఉంటుంది? కాలమే జడ్జ్, గుర్తుంచుకో. ప్రతిదీ ఫోర్స్గా రివర్స్ వచ్చేస్తుంది. సో తెలిసి ఎక్కడ తప్పు చేయొద్దు. తెలియక జరిగేదానికి మనం జాగ్రత్తగా ఉండటం అలవాటు చేసుకుందాం. ఇదైతే కథ కాదండి, నిజంగా నా లైఫ్లో నేను విన్నది. ఇలా మీరు కూడా చిన్నప్పుడు ఏదో మీ లైఫ్లో వినే ఉంటారు కదా, ఏదో ఒక నీతి తెలుసుకొని ఉండి ఉంటారు కదా. అలా ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. Thank you.